ప్రతి సంవత్సరం ప్రతిష్టాత్మకంగా లక్షలాది మంది యువకులతోటి నిర్వహించేటువంటి వీర హనుమాన్ విజయ యాత్రకు అన్ని ఏర్పాట్లు చేయడం జరిగింది. భాగ్యనగరాన్ని సర్వాంగ సుందరంగా, కాషాయమయంగా అలంకరించడం జరిగింది. అన్ని ప్రభుత్వ విభాగాలను సమన్వయం చేస్తూ ర్యాలీలో పాల్గొనేటువంటి లక్షలాది మంది యువకులకు, ప్రజలకు ఎటువంటి అసౌకర్యం కలగకుండా అన్ని ఏర్పాట్లను ముమ్మరంగా యుద్ధ ప్రాతిపదికన చేయడం జరుగుతుంది. పోలీసులు కూడా సమస్యాత్మకమైనటువంటి ప్రాంతాల లోపల పకడ్బందీగా భద్రతా ఏర్పాట్లను చేయడం జరిగింది. నిన్ననే అటు Hyderabad police commissioner, Rachakonda police commissioner ఇద్దరు కూడా రూట్లను, యాత్ర సాగేటువంటి రూట్లను పరిశీలించడం జరిగింది. మా నుంచి కూడా ఎక్కడెక్కడ ఎటువంటి చర్యలు తీసుకోవాలనో అన్ని రకాల విషయాలు అధికారుల దృష్టికి తీసుకొచ్చినాం. ప్రతి ఇంటి నుంచి హర్ ఘర్ సే ఏక్ బజరంగి, ప్రతి ఇంటి నుంచి ఒక కార్యకర్త ఈ దేశ రక్షణ కోసం ముందుకు కదలాల్సినటువంటి అవసరం ఉంది. ఈరోజు భాగ్యనగరంలో మనం నిర్వహిస్తున్నటువంటి కార్యక్రమంలో లక్షలాది మంది యువకులు స్వదేశం, స్వధర్మం, స్వసంస్కృతి రక్షణ కోసం ముందడుగు వేయాల్సినటువంటి అవసరం ఉంది. చూస్తున్నాం, భాగ్యనగరం లోపట ఒక పక్కన మతోన్మాద శక్తులు పెట్టరేగిపోతూ ఉన్నాయి. రోహింగ్యా బంగ్లాదేశీ చొరబాటుదారులు ఈరోజు ఇక్కడ మనం ప్రెస్ మీట్ నిర్వహించుకుంటున్నటువంటి ఈ యొక్క ఫంక్షన్ హాల్ ముందనే గత ఈ నెల 4వ తేదీ భారత్ను ముక్కలు చేస్తామనేటువంటి స్లోగన్లు ఇచ్చేది. ప్రమాదం ఇంటి గడప వరకు వచ్చింది. ఇవాళ దేశ వ్యతిరేక శక్తులు, మతోన్మాద శక్తులు పెట్టరేగిపోతూ ఉన్నాయి. కాబట్టి దేశంలో ఉన్నటువంటి దేశభక్తి గల యువత, దైవభక్తి గలమైనటువంటి యువత ఈ దేశ రక్షణ కోసం ముందడుగు వేయాలా. అందుకే మేము లక్షలాది మంది యువకులను తోటి ఆ యొక్క ఆత్మస్థైర్యం తోటి స్వాభిమానాన్ని నింపేటువంటి ఒక కార్యక్రమమే వీర హనుమాన్ విజయయాత్ర. 8 గంటలకు కర్మన్ ఘాట్ నుంచి ప్రారంభమవుతుంది. కర్మన్ ఘాట్ ఒక చారిత్రాత్మకమైనటువంటి దేవాలయము, ఒక శక్తి కేంద్రము. ఔరంగజేబు సేనలు స్వయంగా ఔరంగజేబు ఈ యొక్క దేవాలయం మీద దాడికి వస్తే ఇక్కడ ఉన్నటువంటి శక్తి ఔరంగజేబును, ఔరంగజేబు మతోన్మాదాన్ని తన్ని తరిమింది. ఇవాళ ఇక్కడి నుంచి ప్రారంభమయ్యేటువంటి ర్యాలీలో లక్షలాది మంది యువకులు కూడా పాల్గొని ఔరంగజేబు మతోన్మాద భావజాలానికి భాగ్యనగరం లోపల స్థానం లేదు, ఆ భావజాలాన్ని బొందబెడతామనేటువంటి సందేశాన్ని ఇస్తూనే హిందూ శక్తి లేచి నిలబడింది, ఈ దేశాన్ని, ధర్మాన్ని కాపాడుకోవడం కోసం ముందడుగేసింది అనేటువంటి సందేశం ఇవ్వడానికి ప్రతి ఇంటి నుంచి ఒక బజరంగి, ఒక కార్యకర్త, ఒక హిందువు ఈ కార్యక్రమంలో పాల్గొనాలని చెప్పేసి అప్పీల్ చేస్తూ, అనేక ధార్మిక ఆధ్యాత్మిక సేవా సంస్థలు, అనేక దేవాలయాల కమిటీల యొక్క భాగస్వామ్యం కూడా మేము తీసుకుంటున్నాం. దారి పొడవునా భక్తులకు ఎటువంటి అసౌకర్యం లేకుండా ప్రసాదాలు, మంచినీటి ఏర్పాట్లు కూడా చేస్తూ ఉన్నాం. మా నుంచి కూడా వందలాది మంది కార్యకర్తలు, వాలంటీర్స్ ఈ యొక్క కార్యక్రమంలో ర్యాలీని సజావుగా ముందుకు తీసుకోవడం లోపల ఉంటున్నారు. మీడియా మిత్రులందరూ కూడా, మీకందరూ కూడా మేము అప్పీల్ చేస్తూ ఉన్నాము. ఈ రోజున మేము నిర్వహిస్తుంది కేవలం ఒక కార్యక్రమం కాదు, ఈ దేశాన్ని, ధర్మాన్ని రక్షించుకునేటువంటి ఒక మహాయజ్ఞం. కాబట్టి మీ మీడియా ద్వారా కూడా ప్రజలందరూ కూడా ఈ విషయాన్ని చేరదీసి ఈ యొక్క కార్యక్రమం ఉద్దేశాన్ని యువతకు, హిందూ సమాజానికి చేరవేసి పెద్ద సంఖ్యలో పాల్గొనేలాగా మీరు కూడా సహకరించండి. ఆ రోజున తప్పకుండా మీకు కూడా అందరికీ ఆహ్వానం పలుకుతా ఉన్నాం. ఖచ్చితంగా 8 గంటలకు స్టార్ట్ అవుతుంది. గతంలో మనకు ప్రారంభం అయ్యే వరకు లేట్ అవుతుండే, 10, 11 అయినటువంటి సందర్భాలు ఉన్నాయి. కాబట్టి మీ ద్వారా అందరికీ మరొకసారి చెప్తుంది ఏంటంటే, 8 గంటలకు ఖచ్చితంగా పూజా కార్యక్రమంతో ర్యాలీ కర్మన్ఘాట్లో ప్రారంభమవుతుంది. కాబట్టి ఆ సమయానుసారంగా కార్యకర్తలు ఉదయమే 8 గంటలకు ఇక్కడికి చేరుకునేటట్టు రావాల్సిందిగా కోరుతా ఉన్నాం.
రైట్.